Cognos అంటే ఏమిటి? Cognos అనేది IBM సంస్థకు చెందిన ఒక ప్రముఖ బిజినెస్ ఇంటెలిజెన్స్, బై మరియు పర్ఫార్మెన్స్ మేనేజ్మెంట్ సాఫ్ట్వేర్ సూట్. ఇది డేటాను విశ్లేషించి నివేదికలు, డాష్బోర్డులు మరియు విజువలైజేషన్లను తయారు చేయడానికి ఉపయోగిస్తారు. సంస్థలు తమ నిర్ణయాలను మెరుగ్గా తీసుకోవడానికి ఈ సాఫ్ట్వేర్ సహాయపడుతుంది. ఎవరు నేర్చుకోవచ్చు? Cognos అనేది ప్రధానంగా data analysts, business intelligence developers మరియు రిపోర్టింగ్ రంగంలో పనిచేసే వారికి చాలా ఉపయోగపడుతుంది. కంప్యూటర్ సైన్స్ లేదా I T graduates, data science, data analytics లేదా బిజినెస్ ఇంటెలిజెన్స్ రంగంలో కెరీర్ను ప్రారంభించాలనుకునే వారికి ఇది ఒక మంచి ఎంపిక. బిజినెస్ అనలిస్ట్స్, డేటా ఆధారిత నిర్ణయాలు తీసుకోవడంలో ఆసక్తి ఉన్న బిజినెస్ అనలిస్ట్స్ దీనిని నేర్చుకోవచ్చు. డేటాబేస్ అడ్మినిస్ట్రేటర్లు, డేటాబేస్ నిర్వహణపై అవగాహన ఉన్నవారు డేటా విశ్లేషణ రంగంలోకి మారడానికి ఇది సహాయపడుతుంది. నేర్చుకోవడానికి అవసరమైన అర్హతలు, ప్రీరెక్విజిట్స్. Cognos నేర్చుకోవడానికి ఈ క్రింది వాటిపై అవగాహన ఉండాలి. డేటాబేస్ మరియు SQL నాలెడ్జ్, రిలేషనల్ డేటాబేస్ మరియు SQL, స్ట్రక్చర్డ్ క్వెరీ లాంగ్వేజ్ పై ప్రాథమిక పరిజ్ఞానం తప్పనిసరి. Data warehousing concepts, data warehousing, E T L, extract, transform, load మరియు స్టార్, స్నోఫ్లేక్ స్కీమా వంటి కాన్సెప్ట్లపై అవగాహన ఉండాలి. అనలిటికల్ స్కిల్స్, డేటాను విశ్లేషించడం మరియు సమస్యలను పరిష్కరించే సామర్థ్యం. ప్రధాన సర్టిఫికేషన్స్. కగ్నోస్లో రెండు ముఖ్యమైన సర్టిఫికేషన్లు ఉన్నాయి. అవి IBM ద్వారా అందించబడతాయి. I B M Certified Developer, Cognos Analytics. ఇది Cognos అనలిటిక్స్ సూటే ఉపయోగించి రిపోర్ట్స్, డాష్బోర్డ్స్ మరియు డేటా మోడల్స్ తయారు చేయడంలో మీ నైపుణ్యాన్ని ధృవీకరిస్తుంది. I B M Certified Administrator, Cognos Analytics. ఈ సర్టిఫికేషన్ Cognos అనలిటిక్స్ ప్లాట్ఫారంను నిర్వహించడం, భద్రత కల్పించడం మరియు నిర్వహణకు సంబంధించిన మీ సామర్థ్యాన్ని ధృవీకరిస్తుంది. జాబ్ మార్కెట్ మరియు ఉద్యోగ పాత్రలు. Cognos నిపుణులకు మంచి డిమాండ్ ఉంది, ముఖ్యంగా పెద్ద సంస్థలలో మరియు ఫైనాన్స్, హెల్త్ కేర్, టెలికాం వంటి రంగాలలో. Cognos డెవలపర్, ఇంజనీర్. బిజినెస్ అవసరాల ప్రకారం రిపోర్టులు, డాష్బోర్డులు మరియు డేటా మోడల్స్ తయారు చేయడం వీరి ప్రధాన బాధ్యత. బై బిజినెస్ ఇంటెలిజెన్స్ అనలిస్ట్. డేటాను విశ్లేషించి వ్యాపారానికి అవసరమైన నివేదికలు మరియు అంతర్దృష్టులను అందిస్తారు. Cognos అడ్మినిస్ట్రేటర్. Cognos ప్లాట్ఫారంను నిర్వహించడం, యూజర్ పర్మిషన్స్ సెట్ చేయడం మరియు సిస్టమ్ యొక్క పనితీరును పర్యవేక్షించడం వీరి బాధ్యత.